రాష్ట్రంలో అంగన్వాడీల తొలగింపుకు సన్నాహాలు, తదుపరి చర్యలకు సిద్ధం కావాలని కలెక్టర్లకు ఆదేశాలు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ నలభై రోజులుగా రోడ్లెక్కి నిరసన తెలుపుతున్న అంగన్వాడీల విధుల నుంచి తొలగించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. షోకాజ్ నోటీసులో పేర్కొన్న గడువు పూర్తయిన నేపథ్యంలో తదుపరి చర్యలకు సిద్ధం కావాలని కలెక్టర్లకు ఆదేశాలు వెళ్లాయి. కొత్త నియామకాలు చేపట్టాల్సి వస్తే నిబంధనల మేరకు అనుసరించాల్సిన విధానంపై కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే రోస్టర్ పాయింట్ల వివరాలు సేకరించారు. ఇతర పనులు చేపట్టేందుకు అర్ధరాత్రి కూడా క్షేత్రస్థాయిలో అధికారులతో విధులైతే సమావేశాలు చేశారు. నామమాత్రంగానే విధుల్లోకి విధుల్లో చేరేందుకు అంగన్వాడీలకు శనివారం మధ్యాహ్నం వరకు టైం అయితే ఇచ్చారు. ఆదివారం కూడా అయిపోయింది. అయినా కొత్త నియామకం రాలేదు కాబట్టి కొత్త నియామకాలు చేపట్టాల్సి వస్తే ఐదు రోజుల్లో మొత్తం ప్రక్రియ పూర్తయ్యేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే అన్ని వివరాలను అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. మరోవైపు ప్రభుత్వం జారీ చేసిన నోటీసులో అసత్యాలు పేర్కొన్నారని, సత్యాలు తీసుకునే చర్యలు తీసుకునే ముందు తమ వాదనలు వ్యక్తిగతంగా వినాలని అంగన్వాడీలు అయితే సమాధానం ఇచ్చారు. దీన్ని అనుసరించాల్సిన అవసరం లేదనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం ఎస్మాను ప్రయోగించినా కూడా, ఎన్ని రకాలుగా వారిపై ఒత్తిడి తెచ్చినా కూడా వాటికి వారైతే విధుల్లో చేరకపోవడంతో అంగన్వాడీలు అక్కడ సంఘటితంగా పోరాడి ఉధృతంగా కొనసాగుతూ ఉందన్నమాట వారి సమ్మె. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష పైనే ఉన్న అంగన్వాడీలు అందరూ కూడా ఇలా చేయడంతో ప్రభుత్వానికి అయితే చిర్రెత్తుకొస్తుంది. అందుకే వీరందరినీ కూడా తొలగించేందుకు అయితే సన్నాహాలు అయితే చేస్తున్నారు. ఇది ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు ఏపీలోని. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, అందరికీ తెలియాలన్నమాట. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.